మాజీ సీఎం కేసీఆర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరిగంటి చందర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన రేవంత్ రెడ్డిపై పిటిషన్ దాఖలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకుని క్షమాపణ చెప్పాలని చందర్ డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రతినిధిగా ఉన్న ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిపై విచక్షణ కోల్పోయి పాలన చేతకాక విషం కక్కుతున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ప్రశ్నించిన పాపానికి పరుష పదజాలంతో మాట్లాడుతున్నారన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా ముఖ్యమంత్రి ప్రవర్తిస్తున్నారని చందర్ ఆరోపించారు. భవిష్యత్తులో రేవంత్ సర్కార్కు భంగపాటు తప్పదని చందర్ హెచ్చరించారు.
రామగుండం నియోజకవర్గంలో ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పైన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు వారి మాటలు, వారి వ్యాఖ్యానాలు మమ్మల్ని ఈ ప్రాంత ఉద్యమకారులను, ప్రజలను రెచ్చగొట్టేటువంటి విధంగా ఉన్నది. ఈ విధానం మూలాన శాంతి భద్రతలు ఆటంకాలు కలగడానికి అవకాశం ఉన్నది. మరి మమ్మల్ని రెచ్చగొట్టాలనే విధానంతో మరి రేవంత్ రెడ్డి చూస్తున్నారా? అయినా మేము రక్తపు చుక్క నేలకు రాలకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వాళ్ళం. రామగుండం నియోజకవర్గంలో ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ